నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. యెషయా అరవై రెండవ అధ్యాయము ఐదవ వచనము. దేవుడు అంతరేంద్రియములను పరిశోధించువాడు, అంతరాత్మలో సత్యము కోరువాడు. ఆయనకు ఇష్టముగా ఉండి ఆయన చిత్తము చొప్పున జీవించినప్పుడు, ఆయనకు లోబడి ఆయన అధికారమును ఒప్పుకున్నప్పుడు ఆయన నిన్ను గూర్చి సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. దేవుని నామములో మంచి కార్యములు చేయాలి. దేవునికి మహిమకరంగా జీవించాలి. అధికారులకు లోబడాలి. నీ పొరుగువారిని ప్రేమించాలి. అందరికీ మేలు చేయాలి. పవిత్రత, పరిశుద్ధత కలిగి దేవుని కొరకు నమ్మకముగా జీవించాలి. దేవుడు నిన్ను గూర్చి సంతోషిస్తాడు. దేవుడు నిన్ను దీవించి నీకు ప్రతిఫలము దయచేయునుగాక. ఆమెన్.